Peerzadiguda municipal corporation BRS party కార్యాలయంలో మేయర్ జక్కా వెంకటరెడ్డి, పార్టీ అధ్యక్షులు బండారి రవీందర్ ఆధ్వర్యంలో నూతన సమన్వయ కమిటీల ఏర్పాటులో భాగంగా క్రిస్టియన్ మైనార్టీ నూతన అధ్యక్షుడిగా జంగం లారెన్స్ ను ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ malkajgiri పార్లమెంట్ ఎన్నికల్లో క్రైస్తవులు బీఆర్ఎస్ కే మద్దతుగా నిలవాలని పిలుపునిచ్చారు. ఈసారి malkajgiri ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతుగా నిలిచి కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు కౌడే పోచయ్య, దొంతరి హరిశంకర్ రెడ్డి, మహిళా అధ్యక్షురాలు నిర్మల, యూత్ అధ్యక్షులు పైళ్ల ప్రభాకర్ రెడ్డి, 4వ డివిజన్ అధ్యక్షులు యాసారం శ్రీను, 5వ డివిజన్ అధ్యక్షులు Kiran Kumar, bishop Joseph Palangi, pastor Ragi Bhaskar, pastor B Jonnathan, pastor Janardhan, pastor G Yohan, M Abraham, K Johnson, A Israel, sister Rosu Mary తదితరులు పాల్గొన్నారు.
నా దగ్గర లేదు. ఒక్కసారి ఒక ఆయన తీసిండు బండి మన ముంగట. ఆహా. ఏమే ఏగో ఏం చేస్తున్నావు ఇప్పుడు? ఆహా, అవునవును. ఏం జాబ్? ఓ జమానా.
కేసీఆర్ జై కేసీఆర్, జై ktr, జై ktr, కారు గుర్తుకే జై మేయర్ గారికి జై కేటీఆర్.